హలో అందరికీ, welcome to Suni's kitchen. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మా పాప అయితే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందండి. తను ఉంటున్న పీజీ లగ్జరీ women's hostel అనమాట ఇది. నేను ఆ హాస్టల్ గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇది కొందరికి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ కొందరికి యూజ్ కూడా అవ్వచ్చు. అందుకనే నీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో క్లిప్పింగ్స్ అన్నీ నేను ఇలా వీడియో చేస్తున్నాను అనమాట. ఇది చూడండి, ఇది త్రీ షేరింగ్ రూమ్ అనమాట. ఈ త్రీ షేరింగ్ రూముకి monthly eleven thousand with food అన్నమాట. విత్ ఫుడ్, వైఫై, ఇంకా హాట్ వాటర్ అన్నీ. ఇంకా చూడండి, ఇలా రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ కబ్బోర్డ్స్ ఉంటాయి. ఏ బెడ్కి అది ఇప్పుడు త్రీ షేరింగ్ రూమ్ కాబట్టి త్రీ కబ్బోర్డ్స్ ఉంటాయి అన్నమాట. అందులోని మనం తీసుకెళ్ళిన లగేజ్ అవన్నీ పిల్లలు ఏం కావాలంటే అవి పెట్టుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు. అలాగే టూ షేరింగ్ది అయితే ప్రైస్ ఇంకా థర్టీన్ థౌజండ్, ఫోర్టీన్ థౌజండ్. ఇప్పుడు మేము ఉంటున్నది, ఇప్పుడు మేము పాప ఉన్నది ఏంటంటే కొంచెం లగ్జరీది అనమాట. అందుకు ఇది త్రీ షేరింగ్ది లెవెన్ థౌజండ్. ఇంకా తక్కువలో ఉంటాయండి, నైన్ థౌజండ్, టెన్ థౌజండ్. అంటే కొంచెం ఫెసిలిటీస్ సేమ్గానే ఉన్నా కొంచెం తక్కువ ఉంటాయి. వేరే వేరే చాలామంది మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. మీకు కావాలంటే గూగుల్లో మనం పీజీ హాస్టల్ గురించి చెక్ సెర్చ్ చేస్తే మనకు తెలిసిపోతుంది. మేము అలా సెర్చ్ చేసుకొని ఇక్కడ చూసుకొని వచ్చామన్నమాట. అయితే ఇది ఈ ఇలా ఉంటాయండి రూమ్స్ అన్నీని, ఇలా ఎదురెదురుగా వైఫై ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. పిల్లలు ఒక్కలే ఉండాలంటే మనం కొంచెం ఫెసిలి అంటే అమౌంట్ పడినా కూడా కొంచెం ఫెసిలిటీస్ ఉండేలా చూసుకోవడమే మంచిదని నా ఉద్దేశం. అందుకనే నేను కొంచెం మంచి దానిలోనే చూసుకున్నామన్నమాట. చూడండి, ఇక్కడ ఇదంతా ఫుల్ సెక్యూరిటీ, గచ్చిబౌలి ఏరియా అన్నమాట. పాప సాఫ్ట్వేర్ జాబ్ ఎక్కడంటే హైటెక్ సిటీ, ఒక ఫైవ్ కేఎం ఉంటుంది ఇక్కడ నుంచి, ఫైవ్ are four KM ఉంటుంది. ఇగోండి, ఇది వాష్రూమ్ అయితే డైలీ క్లీనింగ్ ఉంటుందన్నమాట. హాట్ వాటర్ అయితే ఇంకా దా అది ఆఫ్ చేయడం ఇంక ఉండదు, ఆన్లోనే ఉంటుంది. క్లీనింగ్ ఇంకా ఇంకా అవేం చెప్పక్కర్లేదు, ఫుల్ హైజెనిక్ అనమాట. చాలా బాగుంటుంది. నాకైతే నేను చూసిన నేను చూసానండి ఒక నాలుగైదు హాస్టల్ అలాగా జాయిన్ చేద్దామని. నాకైతే ఇదే బాగా నచ్చింది. ఇదంతా వాషింగ్ ఏరియా అనమాట. వాషింగ్ మిషన్లో మనకు ఆటోమేటిక్ మనకు కావాలనుకున్నప్పుడు వేసి పిల్లలు ఆరబెట్టుకుంటారు. చూసారా, ఇదంతా డిఎల్ఎఫ్ ఏరియా అంటారు.
అంటే అది ఫుల్ సాఫ్ట్వేర్ కంపెనీ అనమాట. అందులో అందులో పిల్లలందరూ ఇక్కడ ఉంటారనమాట. పాపకు మాత్రం కొంచెం దూరం. చూడండి, ఇక్కడ నుంచి మొత్తం పీజీ హాస్టల్సేనండి ఇవన్నీ, మెన్స్ అండ్ ఉమెన్స్వి. ఇక్కడ ఇండియా కన్నా ఇవే ఎక్కువ.
ఉంటాయి. చూసారా, ఇదంతా ఇది నైట్ వ్యూ అన్నమాట. ఇంకా చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో.
ఇది నైట్ అన్నమాట. ఇప్పుడు టైం అయితే twelve twelve quarter less twelve అవుతుంది చూడండి. ఇంకా మనకి ఇక్కడ ఎయిట్ థర్టీ నైన్ టైంలో ఎలాగుంటుందో అలా ఉంటుందన్నమాట అక్కడ. అయితే నెక్స్ట్ ఏంటంటే ఇంక ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా ఇక్కడ నాకు చాలా బాగా అనిపించిందండి. అంటే మనం పెట్టే అమౌంట్ని బట్టే ఉంటుంది. నేనైతే ఫుడ్ మొత్తం కవర్ చేసి ఇందులో చూపిస్తున్నాను అనమాట. ఇగోండి అది ఏదో ఒక పచ్చడి, రైస్, ఇలా పులిహోర, ఫ్రై కర్రీ, పప్పు, సాంబార్ అయితే డైలీ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి
మార్నింగ్కే సెవెన్ కల్లా ఆ బాక్స్ పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, క్యారియర్ అవిను, అది కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తారనమాట. టీ, ఇంకా ఆ బాక్స్ కోసం ఫుడ్, ఇంకా టిఫిన్ కూడాను. నెక్స్ట్ లంచ్కి మళ్ళీ వేరుగా పెడతారు. మళ్ళీ నైట్కి మళ్ళీ వేరే రెసిపీస్ అనమాట. ఇంకా మార్నింగ్వే ఈవినింగ్కి అలా ఏమి ఉండవు. నాన్ వెజ్ అయితే కనుక Sunday, Wednesday chicken biryani, chicken పెడతారనమాట. నెక్స్ట్ మిగతా వీక్ డేస్లో ఎగ్ కర్రీ లేదంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అలా అప్పుడప్పుడు, అంటే వెరైటీ స్పెషల్ గురించి నేను చెప్తున్నాను. ఈ పప్పు, సాంబార్, ఫ్రై కర్రీస్ ఇవన్నీ కామను. టిఫిన్స్ అయితే వీక్ మొత్తం రోజుకొక రెసిపీ అనమాట. దోశ, ఇడ్లీ, ఉప్మా, పునుగులు ఇలా అనమాట. నాకు ఇక్కడ ఫుడ్ కూడా అయితే చాలా బాగా నచ్చింది. మనం పిల్లల్ని ఉంచాలనుకుంటే కొంచెం కంఫర్ట్గా ఉన్న దగ్గర ఉంచుకోవడానికి అయితే నేను ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ అయితే వీళ్ళకి స్టవ్ కూడా ఉంటుందండి. ఓన్గా ఏమైనా కావాలంటే కుక్ చేసుకోవచ్చు. తినడానికి కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. నాకైతే నచ్చిందండి. ఇదేనండి వీడియో.
మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఇగోండి తినడానికి ఇక్కడ ఉంటుంది, ఇంకా రూమ్కైనా పట్టుకెళ్ళి తినొచ్చు, అది వీళ్ళ ఇష్టమే. సరే అండి, బాయ్ బాయ్.